వారు జోదర నీకు మంగళ ఆరతిస్తురామావరా. వార కరుణను శంభుని పద భజన జేతు పరాత్పరా. భూమిలో శ్రీరామకృష్ణ పురములో నివసించియు నామరూపదారుండవైభువి నరుల నేలిన శ్రీపతి. అల్ల ద్రౌపది కంబరంబులు నక్షయంబుగా నొసగెదా. సల్లని దొరవనుసు నిన్ను నా యుల్లములలో నేర నమ్మితి. వారు జోదర నీకు మంగళ ఆరతిస్తురామావరా. వార కరుణను శంభుని పద భజన జేతు పరాత్పరా. బాలుడగు ప్రహ్లాదు ప్రార్థన పరగ విని ప్రాత్యక్షమై మేలో సంగిన వాడవని నిన్ను చాలగా గొని ఆడెదా. వారు జోదర నీకు మంగళ ఆరతిస్తురామావరా. వార కరుణను శంభుని పద భజన జేతు పరాత్పరా. పన్నుగా గజ రాజు నేలిన భక్తవత్సలుడందురు నన్ను రక్షణ చేయకుండిన నమ్మని కథలన్నీయు. వారు జోదర నీకు మంగళ ఆరతిస్తురామావరా. వార కరుణను శంభుని పద భజన జేతు పరాత్పరా.